మనం చూసుకోవచ్చు, ఏదైతే జగనన్న విద్యా దీవెనకి సంబంధించి జగనన్న విద్యా దీవెనకి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల ద్వారా ఈ డబ్బులు మనకు చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఉన్న ఏవైతే మూడు నెలలకు సంబంధించిన డబ్బులు అయితే ఇలా విడుదల చేయడం అయితే జరిగింది. జగనన్న విద్యా దీవెన ద్వారా ఇప్పుడే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేశారు ఇక్కడికి. దానికి సంబంధించి మనకి మీరు చూసుకోవచ్చు లైవ్లోని. సో జగనన్న విద్యా దీవెనకి సంబంధించి చాలా రోజుల నుంచి అయితే డబ్బులు అయితే పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు కొంతమంది. సో ఈ రోజు విద్యా దీవెనకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చెక్కు కూడా జగనన్న విద్యా దీవెనకి సంబంధించి చెక్కును కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల అయితే చేస్తూ ఉందన్నమాట. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ చెక్కును అయితే విడుదల చేస్తూ ఉన్నారు. జగనన్న విద్యా దీవెనకి సంబంధించి మొత్తం ఏడు వందల ఎనిమిది కోట్లు డబ్బులను విద్యార్థుల తల్లుల ఖాతాల ఉమ్మడి ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో ఇలా ప్రతి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.